ఒక రోజున ఇద్దరు దొంగలు రాజుగారి మీద కపటాలోచన చేసి రాజుగారి కొడుకుని బంధించి తీసుకెళ్ళిపోయారంట. తీసుకెళ్ళిపోయి ఒక మేడగదిలో పెట్టేశారంట. ఆ మేడగదిలో పెట్టేసి అతని మూతికి గుడ్డ కట్టేశారు, అరవకుండా ఒక గదిలో రహస్యంగా పెట్టేశారు. వాళ్ళు కొంచెం దూరంలో కాపలా కాస్తున్నారు. ఆ బాలుడు కిటికీలోంచి కిందకు చూశాడు. ఎవరో ఒక వ్యక్తి కనబడ్డారు. ఆ వ్యక్తికి సైగలు చేస్తున్నాడు, కానీ కింద వ్యక్తి పైన చూడలే. చప్పట్లు కొడదామంటే వాళ్ళకి వినబడుతుందేమో అని కొట్టలే, అరుస్తుంటే ఏమైనా వినబడుతుందని అరవట్లే, సైగలు చేస్తున్నాడు కానీ చూడట్లేదు. ఇప్పుడు ఆయన చూస్తే బాగుండు, మా నాన్నగారికి చెప్తాడు, నన్ను విడిపిస్తాడు మా నాన్న అని ప్రయత్నం చేస్తుంటే ఎక్కడా చూడట్లేదు. అప్పుడు ఈ కుర్రోడు అనుకున్నాడు, ఈ చేతి ఉంగరం తీసి వేస్తే చూస్తాడేమో కదా అని ఆ చేతి ఉంగరం తీసి అక్కడ పాడేశాడు. ఆయన పక్కన కిందున్న ఆయన పక్కన పడింది. పడిన వెంటనే ఆయన ఉంగరాన్ని చూసి, అరే ఉంగరం చాలా బాగుంది, అరే భలే మెరుస్తుంది, నాకైతే సరిపోతుందా, నాకు బాగుంటుందేమో అని పెట్టుకుని ఉంగరం సందడిలో ఉండిపోయాడు. కానీ పైకి చూడలే. అప్పుడు అరే చూడలేదు ఏంట్రా అనుకున్నాడు. కడియం ఉంది, రాజుగారి కొడుకు కదా, ఒక కడియం ఉంది. ఆ కడియం తీసి వేస్తే చూస్తాడేమో అనుకుని ఆ కడియం తీసి వేశాడు. ఈ ఉంగరం సందడిలో ఉండిపోయి కొంత శబ్దం రాగానే మళ్ళా చూశాడు, కడియం, అర్రే కడియం ఏంటిది, ఎంత అద్భుతం ఏంటి అని కడియం తీసుకున్నాడు. నా చేతికి సరిపోద్దా అనుకుని ఈ బంగారంలో పడిపోయాడు. ఈ బంగారాన్ని వెతుక్కోవడంలో పడిపోయాడు. అరే పైకి చూడలేదేంటి, ఉంగరం వేసాను, కడియం వేసాను, వీడు పైకి చూడలేదేంటి అనుకుని ఇప్పుడు ఏం చేశాడంట ఆ కుర్రోడు, అక్కడ ఒక రాయి ఉందంట, ఆ రాయి తీసి నెత్తి మీద వేసాడంట. అమ్మో అని పైకి చూశాడంట. ఇలాగా ఉంగరం వేసినప్పుడు చూడలేదు, కడియం వేసినప్పుడు చూడలేదు, బంగారంలో పడిపోయాడు. ఇప్పుడు ఎప్పుడైతే దెబ్బ తగిలిందో అప్పుడు పైన చూశాడు. ఏదో ఒక బాధ వస్తేనే కానీ దేవుడి తట్టు చూడం. బంగారం ఉన్నప్పుడు, వెండి ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు, ఇంట్లో ఆరోగ్యం ఉన్నప్పుడు ఎందుకు చూస్తామండి? ప్రార్థన చేయం, భక్తి ఉండదు, దేవుడి దగ్గరికి వెళ్ళి ఉపవాస ప్రార్థన చేయాలన్న ఆసక్తి ఉండదు, నాకేం తక్కువ అనిపిస్తుంది. ఎప్పుడైతే రాయి తగిలిందో, అంటే శోధన వస్తుందో, కష్టం వస్తుందో, నీకు దెబ్బ తగులుతుందో వెంటనే పైన చూడాలనుకుంటాం. బిడ్డలారా, ఈ రోజున మనకి ఏదో ఒక దెబ్బ తగులుతుంటే, ఏదో ఒక శోధన వస్తుంటే, ఎందుకు ఈ శోధన అని అనుకో, ఆ శోధన దేవుడి దగ్గరికి నిన్ను నడిపించడానికే.